ఉస్మానియా యూనివర్సిటీకి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకు మాదిగ విద్యార్థి సమాఖ్య MSP నేతలు ఆత్మీయ సన్మానం చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల అల్యూమిని అసోసియేషన్ ఆధ్వర్యంలో దామోదర రాజనరసింహ గారికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా MSF ఆధ్వర్యంలో సన్మానించి SC రిజర్వేషన్ల వర్గీకరణకై సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరపున తమ బాధ్యతను నిర్వర్తించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం నియమించబోయే V.C, registrar ఉన్నత విద్యకు సంబంధించి కీలకమైన బాధ్యతల్లో మాదిగలకు సముచిత న్యాయం కల్పించాలని కోరారు. ఉస్మానియా యూనివర్సిటీలోని పలు సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో MSF జాతీయ అధ్యక్షులు చిప్పలపల్లి సోమశేఖర్, MSF రాష్ట్ర అధికార ప్రతినిధి కొమ్ము శేఖర్, జాతీయ కార్యదర్శి పల్లెర్ల సుధాకర్, ఓయూ అధ్యక్షులు మందారాజు, సీనియర్ నాయకులు వీరప్పకుల పరశురాం, రాష్ట్ర కార్యదర్శి చెడిపల్లి రఘువరన్, హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు జనపాల మహేష్, హైదరాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు ఈదుల రాజీవ్ ప్రదీప్, దుర్గం సురేష్, చెరుకుపల్లి అశోక్, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
తగ్గడం పెరగడం అయిందా? ఈ మధ్య తగ్గడం పెరగడం.
Hello, please, sir, sir, please come, sir. Please.